Welcome to Vtv ANDHRA PRADESH. Alluri జిల్లా చింతపల్లి కాంగ్రెస్ పార్టీ వేడనున్న ఇరవై వేల మంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ కార్యకర్తలతో వంతల సుబ్బారావు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, గిరిజన ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటైన రోజు నుంచి అహర్నిశలు పార్టీ కోసం శ్రమించాం. ఏజెన్సీ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ఎంతో కృషి చేశాం. గత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వైఎస్ షర్మిల పాడేరు నియోజకవర్గంలో ఆమె పర్యటించినప్పుడు వంతల సుబ్బారావుకి ఎమ్మెల్యే టికెట్ కేటాయించారు.
కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూ మేము ఆ రోజుల్లో వార్డు మెంబర్ నుండి రాష్ట్ర కేంద్ర నాయకులుగా మేము ఇక్కడ తీర్చిదిద్ది పంపించినటువంటి పెద్దలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని వీడి వేరే వేరే పార్టీల్లోకి వెళ్ళినప్పటికీ కూడా మేము కాంగ్రెస్ పార్టీకి.
గా పోటీ చేసి మూడో స్థానంలో మనకి నిలిచాను. రాష్ట్రంలో నాకు వచ్చినటువంటి మనకి ఇండిపెండెంట్గా ఓటు బ్యాంకు కూడా మనకి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎవరికి రాలేదు. మొన్న రీసెంట్గా మళ్ళీ జిల్లా ప్రెసిడెంట్లకు మనకి ఎన్నిక ప్రజాసేకరణ మనకి జరిగింది. ఢిల్లీ నుండి వచ్చారు అబ్జర్వేర్లు, మనకి రాష్ట్ర వ్యాప్తంగా అబ్జర్వేర్లు వచ్చారు. ఆ అబ్జర్వేర్ వచ్చి ప్రజాసేకరణ మనకి చెయ్యాలి, ఎవరికైతే మనకి ఎక్కువ ప్రజాసేకరణ ఉంటే ఆయనకే డిసిసి మనకి అధ్యక్షులు ఇవ్వాలి అనడంతో మే నేను కూడా మరి పోటీలోకి వెళ్ళాను. అందులోన మరి ముగ్గురం పోటీ చేసాము. ఆయనకి మరి ఇప్పుడు డిసిసి పదవి ఇచ్చిన వాడికి జన సమీకరణలో ఆయన జీరో, నాకు వచ్చినటువంటి మరి జన సమీకరణ వందలాది మంది వచ్చారు. అయినప్పటికీ వచ్చినటువంటి మరి అబ్జర్వేటికి కూడా మరి చెప్పాను, ఏమండి మరి ఇది మరి నేను ఫస్ట్ ప్లేస్లో ఉన్నాను, నాకు ఖచ్చితంగా చేయాలి అనేసి అంటే నువ్వే ఫస్ట్ ప్లేస్లో ఉన్నావు, నీకే వస్తుంది అని చెప్పారు. సరే నాకు వస్తుంది కదా అనేసి అనుకున్నాను. మూడు నియోజకవర్గాల్లో మరి ఇది చూసిన వాళ్ళకి జీరోలోకి వచ్చారు. అయినప్పటికీ మొన్న మూడో తారీఖున డిసిసి మరి అధ్యక్షులకి ప్రకటన చేశారు. చేస్తే నాకున్నటువంటి మరి కార్యకర్తలందరూ మరి ఇది ఏంటి మరి ఒక మరికసారి కాదు, దెబ్బ మీద దెబ్బ మనకు మరి సాకు తగులుతుంది, రేపు రాబోయే మనకు భవిష్యత్తు అయితే కాంగ్రెస్ పార్టీ నుండి మనకు ఉండదనేసి చెప్పి మా కార్యకర్తలు కానీ, మాకున్నటువంటి నాయకులు కానీ, మాకున్నటువంటి పెద్దలు కానీ, ఈ ఐదు మండలాల్లో ఉన్నటువంటి పెద్దలు మరిక కార్యకర్తలు మరి అందరూ సలహాలు తీసుకున్నాను. వారి సూచనల మేరకే నేను మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీని వీడి నేను వేరే మరి ఆలోచన చేసి ఎక్కడైతే నాకు ఒక సమసితమైనటువంటి స్థానం ఇస్తే ఆ పార్టీలో పనిచేయడానికి కూడా నేను ఒక వేలాది మంది మరికతో నేను పార్టీ నుండి వీడి జాయిన్ అవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాననేసి మరి తెలియజేస్తున్నాను.
సుమారు ఎంతమంది ఉంటారండి?
ఎలా చూసినా మరి పది ఉంటారు జాయినింగ్.
ఇప్పుడు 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 కాంగ్రెస్ పార్టీ రిజైన్ చేశారా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి నేను రిజైన్ చేశాను. మరి ఏ పార్టీ అయితే నాకు ఒక మంచి అవకాశం ఇచ్చి రెండు వేల తొమ్మిదిలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో నాకు టికెట్ కేటాయిస్తే నేను ఖచ్చితంగా మరి ఆ పార్టీకి మరి సేవ చేయడానికి ఈ ప్రాంతంలో రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లో కూడా భారీ స్థాయిగా మరి సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలను కూడా గెలిపించి మన మా సత్తా ఏంటో చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా కార్యకర్తలు ఏమి చెప్పితే నేను ఆ అడుగుజాడలోనే నడుస్తాను. వాళ్ళే నాకు ఆస్తి, వాళ్ళే నాకున్నటువంటి మరొక కోట్లాది రూపాయల కన్నా వాళ్ళే నాకు కోట్లకు మించినటువంటి మరొక ఆస్తి అనేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మీడియా సోదరులకు ముందు నేను చెప్పడానికి నాకు బా కడుపులో బాధ ఉన్నా మీకు నేను ఈ విషయాన్ని మరి తెలియజేస్తూ ఇంతటితో నేను ముగించుకుంటాను.
ఫుడ్ చేయనా?